చెప్పండి బ్రో, సంక్రాంతి సీజన్ వస్తుంది, ఏ సినిమాకి వెళ్తారు ఏంటి?
ఈ సంక్రాంతికి అన్ని సినిమాలకి వెళ్తా, ప్రతి సినిమా చూస్తా, అన్ని సినిమాలు చూస్తా ఖచ్చితంగా. కానీ నాకైతే ప్రభాస్ అన్నది రాజా సాబ్, ఆ సినిమా అయితే నాకు ఇంట్రెస్ట్ అనమాట. నేను ప్రభాస్ అన్న పెద్ద ఫ్యాన్, నేను అభిమానం. మిగతా హీరోలు కూడా అభిమానం, అన్ని బాగా ఆడాలి అంతే.
కలెక్షన్ ఎంత వస్తుంది?
రాజా సాబ్ సినిమాకైతే, అన్న సినిమాకైతే అది ఎన్ని వేల కోట్లన్నా అది చెప్పినా తక్కువేది. కానీ మరీ అంత దారుణం వద్దు, మ్యాక్సిమం 5000 కోట్లు దాటాలి, అది 10,000 కోట్లు టార్గెట్ అవ్వాలి. అన్న సినిమా ఎవడు ఆపగలుగుతాడు చెప్పు?
మినిమం అయితే 5 కోట్లు.
ప్రభాస్ అన్న సినిమా రిలీజ్ చేస్తే తప్పుకోసింది అందరూ. అదే సంక్రాంతికి అన్ని సినిమాలు ఆడతాయి, కానీ రాజాసాబ్ సినిమా ఇది ఇంటర్నేషనల్ కదా అన్న.
చిరంజీవి సినిమా కూడా ఉంది కదా.
అవన్నీ నేషనలే. తెలుగు హీరోలు ఎంతమంది ఉన్నా అందరూ నేషనల్, ప్రభాస్ అన్న కూడా ఇంటర్నేషనల్ అంతే.
చిరంజీవి గారు కూడా మంచి క్రేజ్ ఉంది కదండి.
క్రేజ్ ఉంది కరెక్ట్, కానీ చిరంజీవి గారు నేషనల్ కదా ఆయన. తెలుగు, తమిళ, హిందీ సరే వంట. కానీ ప్రభాస్ అన్న నువ్వు అమెరికా పోయి, జపాన్ పోయి, ఎక్కడికైనా బాహుబలి అంతే. అన్నతో ఢీ కొట్టాలంటే షారుఖ్ ఖాన్, సల్మాన్ ఖాన్ ఓడి వల్లే కాదు, ఓడే పక్కకు పోవాలి, ఓళ్ళే దంకోవాల. ప్రభాస్ అన్న దెబ్బకి ఆ సినిమా వస్తుందంటే ఆ ఏనుగుతో పోయి ఢీ కొట్టాలంటే ఎలా అవుతుంది పోయి ఎవరికైనా. కాబట్టి అడవిలో జంతువులు ఉంటాయి, ఏనుగైనా సింహం అయినా పులి అయినా మొత్తం ప్రభాస్ అయినా అంతే. బాస్ అన్న అన్నిటికీ బాస్ అంతే.
సో ప్రతి సంవత్సరము మనము పందెం కోళ్లతో పోటీ పడే వాళ్ళము, ఈసారి డైనోసార్ తో పోటీ పడాల్సిందే అంటావా?
ఖచ్చితంగా అన్నతో అది కష్టం కదా, ప్రభాస్ అన్నతో ఢీ కొట్టడం అది కష్టం. అది వీళ్ళందరూ ఏంటంటే లోకల్ అనమాట. ఈ లోకల్లో సినిమాలు ఓకే ఓకే లోకల్లో వరకు అదంతా. అన్న ఇంటర్నేషనల్ ఆ లెక్క వేరుగుంటది, ఆ కలెక్షన్ వేరుగుంటాయి.